డిఎంకే అధినేత కరుణానిధి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో అనుకుంటుంది. ముఖ్యంగా స్టాలిన్ వచ్చిన తర్వాత నుంచి, అంటే స్టాలిన్ సీఎం అయిన తర్వాత నుంచి మొన్న ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో కట్టాలి అని నిర్ణయించుకుంటుంది. కానీ ఎక్కడా కూడా అనుమతులు దొరకడం లేదు. హైకోర్టు అయితే ముందే చెప్పేసింది, ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేయడం వల్ల ప్రజలకి ట్రాఫిక్ చాలా సమస్యలు వస్తున్నాయి, దయచేసి ఇలాంటివి మీరు ఆలోచించుకొని ప్రైవేట్ ప్లేస్లో పెట్టుకోండి, ఎక్కడ కూడా పబ్లిక్ ప్లేస్లో పెట్టొద్దు, ప్రభుత్వ స్థలాలు లేదా ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి ప్రదేశాల్లో ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేయొద్దని హైకోర్టు చెప్పింది. ఎలా చెప్పింది? ఇలాంటివి ట్రాఫిక్ ఇబ్బందులే కాకుండా సుప్రీంకోర్టు కూడా ఇదే విషయాన్ని చెప్పింది గతంలో అంటూ చెప్పడం జరిగింది. దాన్ని మళ్ళీ ఏం చేసింది డిఎంకే పార్టీ, దాన్ని సవాల్ చేసి మళ్ళీ సుప్రీంకోర్టులో పెట్టింది. ఇలా హైకోర్టు ఇలా అంటుంది, సుప్రీంకోర్టు కూడా ఇలాంటి వాటికి అనుమతులు లేవని చెప్పింది ఇంతకుముందు, కాబట్టి మీరు విగ్రహాలు ఏర్పాటు చేయొద్దు అని మా హైకోర్టు చెబుతుంది, కాబట్టి మీరైనా సరే దీన్ని ఆలోచించి మాకు అవకాశం ఇవ్వాలి, ట్రాఫిక్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా మేము చూసుకుంటాం, ఎవరికి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితి రానివ్వకుండా విగ్రహ ఏర్పాట్లు చేస్తామని డిఎంకే పార్టీ అయితే, అంటే ఆయన ఆ పార్టీ తరపు నుంచి లాయర్ అయితే చెప్పడం జరిగింది. దాన్ని మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సమర్థించింది. ఇప్పుడు మీ నేతల విగ్రహాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నారు, మీకు ఎవరిచ్చారు హక్కు అంటూ ఇప్పుడు సుప్రీంకోర్టే ప్రశ్నించింది డిఎంకేని. అసలు ఎవరిచ్చారు మీకు హక్కు అంటే ప్రజాధనం మీ నేతల విగ్రహాల కోసం, అంతేనా? హైకోర్టు ఏం చెప్పింది? సుప్రీంకోర్టు కూడా గతంలో ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి, ఇలాంటి వాటిని అనుమతులు ఇవ్వకండి అని చెప్పిందని కూడా చెప్పారు మీరు. సుప్రీంకోర్టు చెప్పిందని హైకోర్టు చెప్పినా పట్టించుకోకుండా మళ్ళీ సుప్రీంకోర్టు దగ్గరకు వచ్చి సవాల్ చేశారా మీరు అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే ఇప్పుడు డిఎంకే పార్టీ లాయర్ని ప్రశ్నించింది. దాంతో ఇప్పుడు కరుణానిధి యొక్క విగ్రహం ఏర్పాటు చేయడానికి ఎక్కడా కూడా అనుమతులు దొరకడం లేదు. ఇక ఇక్కడ నుంచి ఎవరు విగ్రహాలు ఏర్పాటు చేయాలన్నా సరే ప్రభుత్వ స్థలాల్లో పనికిరావు, ప్రైవేట్ స్థలంలో పెట్టుకోవాలి. ఇది చాలా మంచిది. ఇప్పటికే ఉన్న విగ్రహాలు సరిపోక మనకి ఊరు వాడ ఎవడు ఒక విగ్రహాన్ని గౌరవించడు. ఒకడు వస్తాడు, ఒక విగ్రహాన్ని పెట్టేస్తాడు, ఆ రోజు పూలమాల వేసేస్తాడు అంతే. తర్వాత దాన్ని మెయింటెనెన్స్ చేయరు, అది ఎంతమందికి ఇబ్బంది కలిగిస్తుందో పట్టించుకోరు. మళ్ళీ ఏమైనా చెయ్యేస్తే మాత్రం ఓ రెచ్చిపోతుంటారు. ఎవడిష్టం వచ్చినట్లుగా వాడు, అంటే పలానోడి విగ్రహాన్ని ఏర్పాటు చేసేటని పేరు కోసం చేస్తున్నారు కానీ దాన్ని మెయింటెనెన్స్ చేస్తారా? చేయరు. పైగా అక్కడ ఎంతమందికి ఇబ్బంది కలిగిస్తుందో ఎవడో చూడడు. ఇది ఒక దరిద్రం మన దేశంలో. ఎక్కడ చూడు ఇలాంటి విగ్రహాలని మొత్తం రిమూవ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. రోడ్లు ఎక్స్టెన్షన్ చేయడంతో పాటు ఈ విగ్రహాలను కూడా తీపిచ్చేయాలి.